మెనూలో చేంజెస్ చేశారు. అవన్నీ కూడా మళ్ళీ మీకు ఇప్పుడు ఒక పైలట్ లాగా జరుగుతూ ఉంది. అవన్నీ నచ్చితే, అందరికి బాగున్నాయని ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటే దాన్ని కంటిన్యూ చేయడం, లేకపోతే ఏదైనా చేర్పులు మార్పులు చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఎన్ని highest marks last year 10th class? 572. Yeah, ఈసారి క్రాస్ చేస్తారా? 100% పాస్ ఉందా? 100% పాస్ ఉంది లాస్ట్ ఇయర్. చదువులు అనేటివి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి లైఫ్లో. ఇది సమయం మీకు మంచిగా చదువుకునే సమయం. బాగా ఇష్టంగా కసిగా చదవాలి. ఎక్కడ ఏ పొరపాటు చేసినా, ఎక్కడ నెగ్లెక్ట్ చేసినా మీరు చాలా ఇబ్బందులు పడతారు భవిష్యత్తులో. అర్థమవుతుందా? ఇప్పుడుండే కాంపిటీషన్ వరల్డ్లో మీరు ఇంకొక 5-6 సంవత్సరాలు గట్టిగా ఇష్టంగా చదివి కసిగా పైకి పోయారంటే కనుక మీ లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది. ఓకేనా? బాగా చదువుకుంటారు కసిగా? 572ను క్రాస్ చేస్తారా? మీకు చిన్న చిన్న బియ్యం ఇచ్చారు చూసారా? అవి తినండి ఒకసారి, నోట్లో పెట్టుకోండి అంతా.